మైదుకూరు ప్రజలకు మా కోసం మీ పనులు మానుకొని మా కోసం మీరు సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ షర్మిల శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది. అన్నా, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేసి. ఈరోజు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి ఓటేశారు? ఎంత అంటే ఓటుకి ఎంత? ఐదు, మూడు, ఒకరు మూడు, ఒకరు ఐదా? ఒకరు మూడట, ఒకరు ఐదట. పంచడానికి అవినీతి డబ్బు నా దగ్గర లేదన్నా, కానీ మీ ప్రేమ, మీ అభిమానము రాజశేఖర రెడ్డి బిడ్డ పట్ల ఉంటుంది అని సంపూర్ణ నమ్మకం ఉంది. అవతల వాళ్ళు ఎంత ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే. కానీ ఓటు వేసేది మాత్రం మీ మనస్సాక్షి చెప్పాలి, మీ ఆలోచన చెప్పాలి. పోయినసారి పోయినసారి వైసీపీ ఎమ్మెల్యే ఎవరు? రఘురామరెడ్డి ఓట్లేసి గెలిపించారు. ఎప్పుడైనా పలికాడా? ఎప్పుడైనా వచ్చాడా? ఎప్పుడైనా మీకు కష్టం ఉందా అని అడిగాడా? ఎర్రచందనం స్మగ్లింగ్ కూడా చేస్తాడట కదా మీ ఎమ్మెల్యే. ప్రభుత్వ భూములను చూడకుండా కబ్జా చేస్తాడట మీ ఎమ్మెల్యే. ఇక మట్టి మాఫియా, ఇసుక మాఫియా అయితే చెప్పనవసరమే లేదు. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? కనీసం రాజోలీ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశాడు రాజోలీ జల్ జలాశయానికి. రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఎప్పుడో పూర్తయిపోయేది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రాజోలీ ప్రాజెక్టుకు మళ్లీ శంకుస్థాపన చేశారు. నాన్న చేయాలనుకున్న ప్రాజెక్టు నేను పూర్తి చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి ఐదు సంవత్సరాలైంది. కనీసం తట్టెడు మట్టి తీసిపోసారా? మరి ఎలా పూర్తవుతుందన్నా?
కుందు నది మీద నీళ్లు కడతామన్నారు. లక్ష ఎకరాలకు నీళ్లు ఇచ్చేటట్టు ఆయకట్టును స్థిరీకరణ చేస్తామన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా? ఒక్కసారైనా మీ ఎమ్మెల్యే ప్రశ్నించాడా? అయ్యా ముఖ్యమంత్రి గారు మా ప్రజలకు చేయండి అని ఒక్కసారైనా ఒక ధర్నాకైనా కూర్చున్నాడా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? మీ ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా ఒక్కసారైనా ఇక్కడ రాజోలి ప్రాజెక్టు కోసం కొట్లాడా? ఈ జిల్లాకు సంబంధించిన కడప స్టీల్ ఫ్యాక్టరీ రావాలి అని కొట్లాడా? కేంద్రంలో ఢిల్లీలో ఒక్కసారైనా గొంతిప్పాడా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? ఆలోచన చేయండి. ఈరోజు మన భవిష్యత్తే కాదు, మీ భవిష్యత్తే కాదు, మన బిడ్డల భవిష్యత్తు కూడా మీ ఓటు మీద ఆధారపడి ఉంది. ఎవరికి ఓట్లేస్తారో వాళ్ళు మీ మీద రాజ్యాలు ఏలుతున్నారు తప్పితే ఒక్క అవసరానికైనా వచ్చారా? రాజశేఖర రెడ్డి గారి లాగా, వివేకానంద రెడ్డి గారి లాగా మీకు సేవ చేశారా? వివేకానంద రెడ్డి గారు అయితే ఎలా చేశారన్నా? ఎవరైనా ఆయనకు అవసరానికి వచ్చి సార్ నాకు ఈ పనుంది అంటే వాళ్ళని ఆయన బండిలోనే కూర్చోబెట్టుకుని ఆ కలెక్టర్ దగ్గరకో ఆఫీసర్కో తీసుకుని అక్కడికక్కడ సమస్యను పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు. అలాంటి నాయకుడు భూతద్దం పెట్టుకుని వెతికినా దొరకడు ఈ రోజుల్లో. మరి అలాగ ఉండాలి కదా నాయకులంటే. మరి ఇప్పుడు ఎలా ఉన్నారన్నా? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. పది సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. పది సంవత్సరాలు అయితే కనీసం పట్టుమని పది కొత్త పరిశ్రమలు కూడా రాలేదు మన రాష్ట్రానికి. మన మన బిడ్డలకి ఉద్యోగాలు ఎలా వస్తాయి? అభివృద్ధి ఎలా జరుగుతుంది? ప్రత్యేక హోదా మనకు పది సంవత్సరాల క్రితం రావాల్సింది. ప్రత్యేక హోదా వస్తే మన రాష్ట్రానికి ఊపిరి వచ్చినట్టు, ఆక్సిజన్ వచ్చినట్టు. ప్రత్యేక హోదా వస్తే ప్రతి నియోజకవర్గానికి యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. కానీ ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉండి కొట్లాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క నిజమైన ఉద్యమం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రత్యేక హోదా కోసం. ప్రతిపక్ష నాయకుడిగా బీజేపీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబును ఛాలెంజ్ చేశాడు, మూకుమ్మడి రాజీనామాలు చేద్దాం, ఎందుకు రాదో ప్రత్యేక హోదా చూద్దామన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పులిలాగా గర్జించిన జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నాయకుడిగా పులిలాగా గర్జించిన జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చాక బీజేపీ ముందు పిల్లిలాగా మారారు తప్పితే ఒక్కసారైనా ప్రజల కోసం నిలబడ్డారా? అటు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇద్దరు బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నారు, తొత్తులయ్యారు తప్పితే వాళ్ళ స్వప్రయోజనాల కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు తప్పితే ఒక్కసారైనా ప్రజల కోసం మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు పోలవరం ప్రాజెక్టు కావాలి, మాకు కడప స్టీల్ ఫ్యాక్టరీ ఎందుకు కాలేదు, మాకు రాజధాని ఎందుకు మీరు డబ్బులు ఇవ్వటం లేదు అని ఒక్కసారైనా బీజేపీ పార్టీని మోడీని నిలదీశారా అన్నా?
ఈ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా ఉండి పదవులు అనుభవించారు తప్పితే ఒక్కసారి కూడా ప్రజల కోసం నిలబడింది లేదు. మరి వీళ్ళకెందుకు ఓట్లేయాలి? బీజేపీ మనకు మోసం చేస్తూనే ఉంది. కానీ అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు, అదే బీజేపీ పార్టీకి తొత్తయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. స్వప్రయోజనాల కోసం మన బిడ్డల భవిష్యత్తును తాకట్టు పెట్టారు. క్షణం కూడా ఆలోచన చేయలేదు. ఎందుకే అలా వీళ్ళకు ఓట్లు? హైదరాబాద్ బ్లూవా? ఎక్కడా లేవన్నా, మనకే స్పెషల్ గా అమ్ముతున్నారు. ఈ మద్యము, ఈ మాఫియా, ఈ గాంజా, డ్రగ్స్ కంటైనర్లలో వేల కేజీల కొద్దీ వస్తున్నాయి. ఏమైపోతుంది మన రాష్ట్రం? అభివృద్ధి చెందింది అంటే మద్యం అమ్మడంలో అభివృద్ధి చెందింది. ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు పక్క రాష్ట్రాల్లో పోలిస్తే. లివరు, కిడ్నీలు చెడిపోయి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఒక హెల్త్ చెక్ అన్నా ఉందా? ఇది మంచిదా కాదా ఎవడైనా పట్టించుకుని చూస్తున్నాడా? ఎవడూ చూడటం లేదు. అది కూడా ఓన్లీ క్యాష్ అట కదా, ఏ డిజిటల్ పేమెంట్స్ కూడా తీసుకోరట కదా. అంటే ఎంత అమ్ముతున్నారు? స్టేట్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ఏమిటి? ఒక పాడు ఓ పద్ధతి ఏమైనా ఏడ్చాయా? మొత్తం ఎక్కడ చూసినా మాఫియా. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య చేశారు అని సిబిఐ చెప్తున్నా అవినాష్ రెడ్డి కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు నేరం ఉంది. ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది. మీరు ఏ వైపు అన్నా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డ నమ్ముతుంది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారో, అలాగే మీరు మీరు నన్ను గెలిపిస్తే మీకు నమ్మకంగా సేవ చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు గెలిపించండి, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బలం అవుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బాధ్యత తన భుజాన వేసుకుంటుంది. మీకు మాటిస్తున్నాను, నన్ను గెలిపించండి, ఇక్కడనే బతుకుతా, ఈ గడ్డకే నా జీవితాన్ని అంకితం చేస్తా. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారికి, వివేకానంద రెడ్డి గారికి మీకు సేవ చేసే అవకాశం మీరు ఇచ్చారో, అదే అవకాశం రాజశేఖర రెడ్డి బిడ్డకు ఇవ్వాలని ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.